Hello hi friends, welcome back to our channel. అందరికీ శుభోదయం అండి. ఆ రోజు టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. అక్కడ బయట అంటే అది చూపించాను ఇంతవరకు. ఇప్పుడు చూడండి, ఇవి దేవుడు చేశారని చెప్పాను కదా, గొర్రెపిల్లలండి. గొర్రెపిల్లలకి కుంకుమ పసుపు పెట్టి పూలు పెట్టి చాలా బాగా అలంకరించారు చూడండి. దానికి తెలియదు పాపము, బాగా అలంకరించారు అని అంతవరకు తెలుసు. దాన్ని మళ్ళీ అమ్మవారికి బలిస్తారని తెలియదు పాపం. దేవమ్మదేవి దేవరు చేశారు కదా, అప్పుడు అక్కడికి వెళ్ళాం కదా అక్కయ్య వాళ్ళ ఊర్లో. ఈ రెండు పొట్టేళ్ళండి, గొర్రె పిల్లల్ని అమ్మవారికి బలిచ్చారనమాట. చాలా బాగా జరిగింది. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ ఇవ్వండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. ఫుల్ వీడియో చూడండి, చిన్న వీడియోనే, లెంత్ ఏమీ లేదు, చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను. గుడి అండి బయట ఇదింత ధ్వజస్తంభము బయట ఇలాగ ఉందన్నమాట. కొత్తగా కట్టించారని చెప్పాను కదా. ఆ రోజు పెట్టిన వీడియో కొంచెం వేరేదండి, ఇది వేరే వీడియో. వీడియోస్ తీసాను కానీ అన్నీ పెద్ద వీడియో అయితే చూడరనేసి ఆ రోజు అంత 4 మినిట్స్ ఏం పెట్టాను. ఇది అంతే 4 మినిట్స్ ఉందండి. స్వాముల వారిని చాలా బాగా అలంకరించారండి, పూలతోటి చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి సుంకులమ్మ దేవిదండి. సుంకులమ్మ దేవి వెళ్ళాము.
ఆ రోజు వచ్చేసి దేవమ్మదేవి దేవ చేశారు కదా, దేవమ్మదేవి టెంపుల్. నెక్స్ట్ సుంకులమ్మదేవి, తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళాము. ఇది వచ్చేసి మా ఇంట్లోనండి క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేశాను అనమాట. బాగుంటుందనేసి వీడియో అయితే చూపించాను మీకు. ఇవి పచ్చిమిర్చి ఇవండి. పచ్చిమిర్చి వేయించి కొంచెం ఆయిల్ వేసి తర్వాత జీలకర్ర ఉప్పు పెట్టి పెడదామనేసి ఫస్టే జీలకర్ర ఉప్పు పెట్టి ఫ్రై చేస్తుంటే అదంతా జీలకర్ర పొడి అంతా పక్కకి వెళ్ళిపోతుందనమాట. ఏముంటుంది జీలకర్ర పొడి అండి, అందుకనేసి ఇలా చేస్తున్నాను. Please like, share and subscribe. Bye.